ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ మంగళ చండికా అమ్మవారి మంత్రాన్ని, ఈ మంత్రం యొక్క అర్థాన్ని, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. దేవీ షోడశ వర్షీయాం రమ్యాం సుస్థిర యవ్వనాం సర్వరూపగుణాఢ్యాం చ కోమలాంగీం మనోహరాం. అనగా అమ్మవారు పదహారేళ్ల వయస్సు కలిగి శాశ్వత యవ్వనం కలిగి ఉంది. సుగుణాలతో అన్ని రూపాలతో కలిగి అందమైన రూపం కలిగి అందరినీ ఆకర్షిస్తూ ఉంది. శ్వేతచంపక వర్ణాభాం చంద్రకోటి సమప్రభాం వహ్నిశుద్ధాంశుకాధానం రత్నభూషణ భూషితాం. అనగా శ్వేత సంపెంగ రంగులో ఉండి కోటి చంద్రుల వలె ప్రకాశవంతంగా ఉండి అగ్నిచే శుద్ధి చేయబడిన వస్త్రాన్ని ధరించి రత్నాల ఆభరణాలను ధరించి ఉంది. బిభ్రతీం కబరీభారం మల్లికామాల్యభూషితం బింబోష్టీం సుదతీం శుద్ధాం శరత్పద్మనిభాననాం. అనగా మల్లెపూల మాలను ధరించి వక్షస్థలం యొక్క బరువు కారణంగా వంగి ఉండి బింబఫలాల వంటి ఎర్రని అధరాలతో మెరిసే దంతాలను కలిగి స్వచ్ఛమైన శరదృతువులో వచ్చే పద్మం వంటిది అమ్మవారు. ఈషద్ధాస్య ప్రసన్నాస్యాం సునీలోత్పలలోచనాం జగద్ధాత్రీం చ ధాత్రీం చ సర్వేభ్యః సర్వసంపదాం. అనగా అందమైన నవ్వుతో ప్రసన్నంగా కనిపిస్తూ నీలి కమలం వంటి కన్నులు కలిగి విశ్వానికి తల్లి ఎల్లప్పుడూ అందరికీ సంపదను ప్రసాదిస్తుంది. సంసార సాగరే ఘోరీ పోతరూపాం వరాం భజే. భవసాగరాన్ని దాటడానికి ఒక పడవ వలె సహకరించే అమ్మవారికి నమస్కరిస్తున్నాను. దేవ్యాశ్చ ధ్యానమిత్యేవం స్తవనం శ్రూయతాం మునే ప్రయతః సంకటగ్రస్తో ఏన తుష్టావ శంకరః. అమ్మవారి కొరకు ధ్యానం మరియు పూజలను చేసి ప్రార్థిద్దాం. అమ్మవారిని ఈ విధంగా ప్రార్థించడం ద్వారా పరమేశ్వరుడు అన్ని రకాల దుఃఖాలను దూరం చేయును.
ఈ మంగళ చండికా స్తోత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా శత్రుపీడలు తొలగును, రుణబాధలు తొలగును, వాహన ప్రమాదాల నుండి రక్షణ లభించును, సంసారంలో గొడవలు నెమ్మదించును, అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టును, కుజగ్రహ దోషాల నుంచి విముక్తి కలిగించును. ఓం శ్రీ మాత్రే నమః.